నా జీవితంలో ఇలాంటి టీజర్ చూడలేదు అంటూ మీడియా ముందు ఉపాసన కామెంట్స్. ఉపాసన ఇలాంటి సెన్సేషనల్ కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. Mega power star Ram Charan సతీమణి ఉపాసన గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తను బిజినెస్ రంగంలో ఎంత అద్భుతంగా ముందుకు సాగిపోతుందో అందరికీ విదితమే. ఇలాంటి ఆమెని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు అంటూ మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఉపాసనను చూసి చాలా గర్వంగా ఫీల్ అవుతారు అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే అలాంటి ఉపాసన గారికి mega power star Ram Charan best friend అయిన ప్రభాస్ గారు అంటే చాలా చాలా అభిమానం. అందుకోసమని ప్రభాస్ గారి యొక్క సినిమాల్ని ఆమె తప్పకుండా వీక్షిస్తూ ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్నటువంటి హర్రర్ కామెడీ జోన్లో రాబోతున్నటువంటి రాజా సాబ్ టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ఉపాసన గారు ఈ టీజర్ని వీక్షించారట. వీక్షించిన అనంతరం ఆమె మాత్రం ప్రభాస్పై ఈ టీజర్పై షాకింగ్ కామెంట్స్ చేసిందట. ఇక ఉపాసన గారు మాట్లాడుతూ, ప్రభాస్ గారి యొక్క ఈ రాజాసాబ్ టీజర్ చూస్తుంటే చాలా చాలా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తోంది. ఎందుకనంటే ఎన్నో ఏళ్లుగా ప్రభాస్ కేవలం మాస్ లుక్లో మాత్రమే కనిపించాడు. ప్రభాస్ అన్నని కేవలం మాస్ ఎలివేషన్స్ చూసి ఊర మాస్ లుక్లోనే అనుకున్నాను చాలాసార్లు. కానీ ఇలా చాలా ఏళ్ల తర్వాత వింటేజ్ లుక్లో కనిపించి అందరినీ చాలా ఎంటర్టైన్మెంట్ చేయడానికి వచ్చేస్తూ ఉన్నాడు. ఈ టీజర్లో ప్రభాస్ అన్న యొక్క ఎంట్రీ కానీ అలాగే ఎలివేషన్ సీన్స్ కానీ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. నా జీవితంలో ఇలాంటి టీజర్ చూడలేదు అంటూ ప్రభాస్పై అలాగే రాజాసాబ్ టీజర్పై షాకింగ్ కామెంట్స్ చేసిందట ఉపాసన. ఉపాసన గారు చేసినటువంటి ఈ కామెంట్స్ కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.